అండి, ఇందాక చూపించాను కదా ఒక గౌన్ అయితే, ఇది కూడా ఇంకొక గౌన్ అనమాట. దీనికైతే ఇంక దానికంటే ఇంకా సూపర్ అనమాట. చూడండి, చా ఐదు నెట్టెడ్ వచ్చాయన్నమాట. చిన్న పాప అయినా కానీ కానీ ఇది మాత్రం కొంచెం వెయిట్ ఉంది. ఒక్కొక్క రోజా పువ్వు చూస్తుంటుంటే అసలుకి నా కూతురు ఏంజల్లా అనిపిస్తుంది ఈ గౌన్ కానీ వేసుకుంటే. చూ చూపిస్తున్నా చూడండి, ఒక్కొక్క ఫ్లవర్ అయితే ఇంకా కిరాక్ అనమాట. చూడండి, మీరే అర్థమవుతుంది. ఈ గౌన్ కాస్ట్ ఎంత ఉందో నాకు కామెంట్ చేయండి. అలాగే మా పాప పింక్ వైట్ రెండు కలర్ కాంబినేషన్ బాగుందా? తను చెప్పాను కదా చామంతి కలర్ని, మధ్యలో కూడా మెడకి నెక్ దగ్గర కూడా అయితే చిన్న పూసదని ఇచ్చారు. ఇక్కడైతే బుట్ట హ్యాండ్ ఇచ్చారనమాట. ఇంకా ఫ్లవర్ అయితే ఇంకా వాళ్ళే ఇచ్చారనమాట. అంటే మనం ఒక ఫ్లవర్ ఎట్ట పెట్టుకుంటామో అన్నట్టుగా మళ్ళీ ఫ్లవర్ మధ్యలో కూడా కుందన్స్ అయితే పెట్టారు. చాలా నీట్గా అయితే ఉంది. కానీ పిల్లలకి వేసుకున్నా కానీ కుచ్చుకుంటాయేమో అనుకున్నాను, కుచ్చుకుంటాయి అనుకున్నాను కానీ అలా ఏం లేదు, కొంచెం సాఫ్ట్గానే ఉంది, పిల్లలు వేసుకోగలరు. కానీ గౌన్ అయితే చాలా బాగుందండి.